వెల్కమ్ టీవీఆర్ ఛానల్ నిరంతర వార్తా కోసం ఉత్తమ్ కుమార్ రెడ్డి కుత్త కోతలు చాలా మాట్లాడినావు కేసీఆర్ ముప్పై ఎనిమిది కొప్పుకుండు ముప్పై తొమ్మిది ఒప్పుకుండు మన నష్టం జరిగిపోయింది రాసించిండు మాట్లాడినావు ఇలాఆర్ఎంఈ చెప్పింది దాని ప్రకారమే అరవై ఆరు ముప్పై నాలుగు తాత్కాలిక ఒప్పందం చేసుకున్నా దాని ప్రకారం కూడా ఆంధ్రప్రదేశ్ దాన్ని గౌరవించి ముందుకు రాలేదు కేసీఆర్ ఉన్నంత కాలం ముప్పై నాలుగు శాతం పైగా నీళ్లను వాడిండు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది శాతం నీళ్లను కూడా వాడిండు అనే విషయం లెక్కలతో సహాఎంబి ఎందుకు మీరు ఈ సంవత్సరం నీళ్లు వాడలేకపోయినారు లేదు మీరు నిల్వ పెట్టుకున్న నీళ్లను పక్క వాళ్ళు దొంగతనంగా తీసుకుపోతుంటే ఎందుకు చేత కాకుండా కూర్చున్నారు ఎందుకు మీ మూతులకు స్లిప్లు వేసుకొని కూర్చున్నారు మూతులకు ప్లాస్టర్లు వేసుకుని ఎందుకు కూర్చున్నారు సమాధానం చెప్పాలి ఇవాళ తెలంగాణ ప్రజలకు మీరు ఇంత దగ ఇంత దోపిడీ ఇంత పొద్దున్న జరుగుతుంటే కూడా ఒక్కడికంటే ఒక్కడికి సోయి లేదు కేవలం కమిషన్లు దండుకోవడానికి వచ్చిన వాటిని పంచుకోవడానికి ఢిల్లీకి మూడలు పంపించడానికి టైం సరిపోతుంది తప్ప ఏం జరుగుతుంది తెలంగాణ హక్కుల మీద దాడి ఎట్లా జరుగుతుంది తెలంగాణ రైతాంగానికి ద్రోహం ఎట్లా జరుగుతుంది తెలంగాణ ఐదు జిల్లాల మంచినీళ్ళ పరిస్థితి ఏంది అన్న సోయి ఒక్కడి కూడా లేదు ఈ మంత్రివర్గంలో ముఖ్యమంత్రితో సహా ఎండాకాలం వస్తుంది నీళ్ళకి ఇబ్బంది అవుతుంది మళ్లీ పాత రోజులు వస్తున్నాయి సమైక్య ఆంధ్రప్రదేశ్ లో ఉన్న రోజులే మళ్ళీ దాపురిస్తున్నాయి ప్రజలు మళ్ళీ మహిళలు బిందెట్టుకుని రోడ్ల మీద ఇవ్వాల్సిన దుస్థితి వస్తుంది కనబడుతుంది అనేక చోట్ల నుంచి వార్తలు వస్తున్నాయి అయినా ఈ ప్రభుత్వానికి చీమగుట్టినట్టు లేదు పోతే పోని ఎక్కడెవరు చేస్తే మాకేంది మా కమిషన్ మాకు వస్తే చాలు కదా అన్న పద్దతుల్లో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా ప్రవర్తించడం అనేది ఇంతకు మించిన సోచనీయ విషయం ఇంకోటి లేదు మేము చెప్పిన తర్వాత కూడా ప్రధాన ప్రతిపక్షంగా మేము హెచ్చరించిన తర్వాత కూడా దాంట్లో వీళ్ళు మాట్లాడలేకపోవడం అంటే వీళ్ళ బేరతనం ఏందో ప్రజలు అర్థం చేసుకోవాలి